ఈ ప్రాంతంలో అత్యంత ప్రసిద్ధిగాంచిన గండి ఆంజనేయ స్వామి ఆలయానికి ఇవాళ చక్రాయపేట వేంపల్ల ఈ మండలాలకు సంబంధించిన నాయకులు అదేవిధంగా కూడి చైర్మన్ ఆలయ చైర్మన్ తేజ అందరికి ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం జరిగింది ఈ సంవత్సర కాలంలో ఆంజనేయ స్వామి సన్నిధికి వచ్చిన దాదాపు మూడు నాలుగు సందర్భాల్లో ప్రతిసారి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే మనవి చేశాం ఈ ఆలయము ఎంతో ప్రసిద్ధిగాంచింది ఒక ప్రత్యేకత ఉంది ఆలయానికి ఆ ప్రత్యేకత ఏంటంటే రావణ సంహార యుద్ధం తర్వాత శ్రీరామచంద్రుడే స్వయంగా తన బాణంతో గీసిన ఆంజనేయ స్వామి ప్రతిమ ఉంది సో దీనికి ఎంతో ప్రత్యేకత ఉంది సజీవంగా ఉన్న ఆ విగ్రహం దర్శించుకోవడానికి ఆంజనేయ స్వామిని దర్శించుకోవడానికి లక్షల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు శ్రావణ మాసం అయితే కేవలం ఆ మూడు నాలుగు వారాల్లోనే కనీసం పది నుంచి పదహైదు లక్షల మంది భక్తులు ఈ ఆంజనేయ స్వామి ఆలయానికి వచ్చే పరిస్థితి ఉంది ప్రతి ఏడాది ఇదే పరిస్థితి ఉంటుంది మరి ఇంత ప్రసిద్ధిగాంచిన టెంపులు ఇంతమంది భక్తులు ఉన్న టెంపులు ఈ టెంపుల్ పైన ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వము నిర్లక్ష్యం వహిస్తూ ఉందో మాకు అర్థం కాని పరిస్థితి ఈ సంవత్సర కాలంలో అనేక సందర్భాల్లో ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయినాం దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఆలయం అభివృద్ధి కోసం ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు నిధులు కేటాయించారు ఆ ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల నిధుల్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే తొంభై శాతం తొంభై ఐదు శాతం వరకు పనులు పూర్తయినాయి కేవలం ఫ్లోరింగ్ పని పెండింగ్ ఉంది కొంచెం కాంపౌండ్ వాల్ పని పెండింగ్ ఉంది దీపస్తంభం కూడా రెడీగా ఉంది అరెక్ట్ చేయడం ఒకటి పెండింగ్ ఉంది కేవలం ఐదు శాతం పండ్లు మరి దాదాపు సంవత్సర కాలం అయిపోయింది ఈ సంవత్సర కాలంలో ఈ కూటమి ప్రభుత్వము ఇంత చిన్న పనులు కేవలం ఒక వారం పది రోజుల వ్యవధిలో పూర్తయ్యే ఇంత చిన్న పనులు కూడా చేయకుండా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా ఇంత తీవ్ర నిర్లక్ష్యం వహించడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఆంజనేయ స్వామి భక్తులందరం కూడా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం ఎంతవరకు కరెక్టు ఇంత నిర్లక్ష్య వైఖరి సమంజసమైన కలెక్టర్ గారి దృష్టికి రెండు మూడు నెలల క్రితం తీసుకొని పోయినాం తొంభై తొంభై ఐదు శాతం పనులు పూర్తి అయిపోయినాయి చిన్న చిన్న పనులు పెండింగ్ ఉన్నాయి అవి పూర్తి చేసి పునర్ప్రతిష్ట చేయండి అని చెప్పి దాదాపు ఇప్పటికే శ్రావణ మాసం దాదాపు ఇది మూడో శ్రావణ మాసం అనుకుంటా భక్తులకు అందుబాటులో లేక అంటే మెయిన్ టెంపుల్ మూల విరాట్ మెయిన్ టెంపుల్ అందుబాటులో లేక ఇది మూడో శ్రావణ మాసం నాలుగో శ్రావణ మాసం మరి మరి భక్తులకు ఈ మాదిరి కంప్లీట్ అయిన టెంపుల్ను కేవలం పునర్ప్రతిష్ఠ చేయకుండా భక్తులకు ఈ మాదిరి దూరంగా పెట్టడము టెంపుల్ ఆలయాన్ని దూరంగా పెట్టడం ఎంతవరకు కరెక్ట్ ఈ ప్రభుత్వ వైఖరి నిజంగా ఈ శ్రావణ మాసానికే కన్నా ఓపెన్ చేసి ఉంటే కనుక ఇప్పటికి మెయిన్ టెంపుల్లో మూల విరాట్ అంటే మెయిన్ టెంపుల్లో ఆంజనేయ స్వామిని దర్శించుకునే భాగ్యం కలి కలిగి ఉండేది కదా ఈ ఈ శ్రావణ మాసంలో మరి అది కూడా ఎందుకు చేయడం లేదు ఇప్పుడు దాదాపు ఒక నెల రోజుల్లో శ్రావణ మాసం దాదాపు ఒక నెల రోజుల్లో స్టార్ట్ అవుతుంది ప్రభుత్వం ఎందుకు ఇంత నిర్లక్ష్య నిర్లక్ష్యం వహిస్తూ ఉందో అర్థం కాని పరిస్థితి అంటే ఇప్పుడు ఈ ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల పనులు కాకుండా ఇంకా పూర్తిగా ఇంకా మహాకుంభాభిషేకం చేయడానికి మరొక ఐదు నుంచి పది కోట్ల రూపాయలు అవసరమవుతాయి ఆ డబ్బులు అవసరమని చెప్పి ఇక్కడ ఉన్న నాయకులు ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు సిజీఎఫ్ కింద ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చారు ఇకపై ఇచ్చేది లేదు అని చెప్పి చెప్తా ఉన్నారు అంటే ఆ పెండింగ్ పనులు పూర్తి చేస్తే కుంభాభిషేకం కూడా పూర్తి చేయొచ్చు సో ఆ పెండింగ్ పనులు కూడా ఐదు నుంచి పది కోట్లు కొత్తగా అవసరమయ్యే పనులకు కూడా నిధులు మంజూరు చేయమని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని మనవి చేస్తూ ఇప్పుడు ఒకవైపు ఏమో మేము డబ్బులేము భక్తులు ఇచ్చే డబ్బులతో మీరు ఆ పెండింగ్ పనులు పూర్తి చేసుకోండి అంటా ఉన్నారు